నారా చంద్రబాబు నాయుడు ఏప్రిల్ 20, 1950న తిరుపతి డిస్టిక్లో నారావారిపల్లెలో జన్మించారు. నారా ఖర్జూర నాయుడు, హనుమానమ్మలు ఈయన తల్లిదండ్రులు. వీళ్ళది వ్యవసాయ కుటుంబం. ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు ఇతనుకున్నారు. తన ఊరిలో స్కూల్ లేదని శేషాపురం స్కూల్లో చదివారు. చంద్రగిరి స్కూల్లో 10th class complete చేసి 1972లో శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ అండ్ కాలేజ్ నుండి BA degree చేశారు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో మాస్టర్స్ డిగ్రీ చేశారు. మాస్టర్స్ డిగ్రీ చదువుతున్న టైంలోనే స్టూడెంట్ యూనియన్ లీడర్గా ఉన్నారు. 1975లో ఇండియన్ యూత్ కాంగ్రెస్లో జాయిన్ అయి పులిచెర్ల లోకల్ చాప్టర్ ప్రెసిడెంట్గా అయ్యారు. అదే సంవత్సరం మన దేశంపై ఎమర్జెన్సీ విధించిన సమయంలో సంజయ్ గాంధీకి సపోర్ట్ చేశారు. ఎన్జి రంగా గారి సపోర్టుతో చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ నుండి 20% యువకుల కోటా ద్వారా అభ్యర్థిత్వాన్ని పొంది 1978 అసెంబ్లీ ఎలక్షన్స్లో గెలిచి చంద్రగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యారు. టి అంజయ్య గవర్నమెంట్లో మంత్రి పదవి రావడంతో ఆయన ప్రయాణం మొదలైంది. 1980 నుండి 83 వరకు సినిమాటోగ్రఫీ, టెక్నికల్ ఎడ్యుకేషన్, ఇరిగేషన్ శాఖల్లో పదవులు నిర్వహించారు. ఆ టైంలో ఆంధ్రప్రదేశ్లో 28 సంవత్సరాల వయసులో తక్కువ వయసులో ఎమ్మెల్యే అయి 30 సంవత్సరాల వయసులో మంత్రి అయ్యారు. సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న టైంలో ఎన్టీ రామారావు గారితో చంద్రబాబుకి పరిచయమై అది కాస్త 1981 సెప్టెంబర్లో రామారావు గారి కూతురు భువనేశ్వరితో వివాహానికి దారితీసింది. 1889లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు టీడీపీ బ్యానర్ పై కుప్పం నియోజకవర్గంలో పోటీ చేసి 5,000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. టీడీపీ అధినేత ఎన్టీ రామారావు గారు ఆయన్ని పార్టీ సమన్వయకర్తగా నియమిస్తే ఆ బాధ్యతలను చంద్రబాబు సమర్థవంతంగా నిర్వహించారు. తర్వాత చంద్రబాబు నాయుడు పాత్ర తర్వాతి విజయాల్లో కీలక పాత్ర పోషించింది. 1996-98 మధ్యలో 13 రాజకీయ పార్టీలతో ఉన్న కూటమి యునైటెడ్ ఫ్రంట్లో కన్వీనర్గా పదవిని చేపట్టారు. 1999లో లోక్సభ ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు గారు అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వానికి 29 మంది ఎంపీలతో మద్దతునిచ్చారు. 1992లో హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ కంపెనీని స్టార్ట్ చేశారు. 2021-22 ఆర్థిక సంవత్సరాల్లో హెరిటేజ్ ఫుడ్స్ 26,429 మిలియన్ల వార్షిక టర్నోవర్ని సాధించింది. ఈ కంపెనీకి ప్రెజెంట్ మేనేజింగ్ డైరెక్టర్గా Nara Bhuvaneswari, executive vice chairperson డైరెక్టర్గా నారా బ్రాహ్మణి పనిచేస్తున్నారు. హెరిటేజ్ కు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా నెట్వర్క్ ఉంది. 11 వేర్వేరు ప్లేసెస్లో క్యాప్టివ్ సోలార్ విండ్ పవర్ ప్లాంట్లను నిర్వహిస్తుంది. అలానే 1997లో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ని చంద్రబాబు నాయుడు స్థాపించారు. ఈ సంస్థ చాలా కార్యక్రమాలను చేస్తుంది. ఉచిత విద్యను అందించి ఆరోగ్య శిబిరాల్ని అందిస్తుంది. జీవనోపాధి కార్యక్రమాలను చేపడుతుంది. ఈ ట్రస్ట్ విశాఖపట్నం, తిరుపతిలో బ్లడ్ బ్యాంక్ ఉంది. హైదరాబాద్లో ఆధునిక బ్లడ్ బ్యాంక్, తలసేమియా కేంద్రం కూడా ఉంది. హైదరాబాద్లోనే స్కూల్ కూడా ఉంది. అలానే NTR junior degree college for women's college కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి ఇందులో మేనేజింగ్ ట్రస్టీగా పనిచేస్తున్నారు.
1995 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న 9.5 సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన పాలన చేశారు. అప్పుడే ఇతనికి హైటెక్ ముఖ్యమంత్రి అనే పేరు వచ్చింది. మన భారతదేశంలోనే కాకుండా ఫారెన్ దేశాల మీడియా కూడా ఆయన్ని ప్రశంసించింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వల్ల మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రపంచ బ్యాంకే డైరెక్ట్ గా అప్పు ఇచ్చేలా చేసింది. ఆర్థిక పునర్వ్యవస్థీకరణలో భారతదేశాన్ని అగ్రగామి రాష్ట్రంగా చేసింది. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమావేశాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభావం చాలా ఉంది. 2000 సంవత్సరంలో చంద్రబాబు గారు యుఎస్ ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ ని సందర్శించారు. అలానే మైక్రోసాఫ్ట్ చైర్మన్ బిల్ గేట్స్ తో మాట్లాడారు. తర్వాత బిల్ గేట్స్ హైదరాబాద్ ని వచ్చి సందర్శించారు. ఆయన సందర్శించాక చంద్రబాబు గారి కీర్తి ఇంకా పెరిగింది. International airport, Indian School of Business, information technology, IT రంగాన్ని నడిపించడంతో, హైదరాబాద్ను డెవలప్ చేయడంతో ఆయన క్రెడిట్ బాగా విస్తరించింది. 2014 నుంచి 2019 వరకు తన మూడవసారి పదవీ కాలంలో చంద్రబాబు నాయుడు గారు రెండుగా విభజించబడిన మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అమరావతిని నిర్మించటానికి ప్రతిష్టాత్మకమైన ప్రయత్నాన్ని ప్రారంభించారు. ఈ టైంలో is of doing business ర్యాంకింగ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానానికి చేరుకుంది.